జరుగుతుంది. ఆ జీవోను వెంటనే రద్దు చేయాలని కోరుతా ఉన్నాను. జీవో 46 ద్వారా పోలీస్ నియామకాల్లో చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. ఆ జీవోను రద్దు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. పైగా మెగా డిఎస్సి వేస్తామని చెప్పి ఇంతవరకు వేయలేదు. మెగా డిఎస్సి వేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. గ్రూప్స్ ఎటువంటి లోపాలు లేకుండా కూడా గ్రూప్స్ పరీక్షలు నిర్వహించాలని కోరుతున్నాం. దాంతోపాటు వేరే జాబ్స్ని అసలు ప్రభుత్వం పట్టించుకుంటలేదు. డ్రగ్ ఇన్స్పెక్టర్ లాంటివి, వేరే డిపార్ట్మెంటల్ జాబ్స్ లాంటివి కనీసం నోటిఫికేషన్ చేస్తలేరు. 2 లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరానికి ఇస్తామన్నారు. ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ ఇచ్చినటువంటి 60,000 ఉద్యోగాలనే షో ఆఫ్ చేస్తున్నారు తప్పితే కొత్త ఉద్యోగం ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం వేయలేదు. తక్షణమే నిరుద్యోగుల మీద ఫోకస్ చేయాలని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మరి పరకాలలో ఏకు శ్రావణి అనేటటువంటి బిడ్డ, శ్రీవాణి అనేటటువంటి అమ్మాయి దగ్గరికి మేము వెళ్ళి రావడం జరిగింది. ఇది మొదటిది కాదు, 100 మంది పిల్లలు చచ్చిపోయినారు వెల్ఫేర్ హాస్టల్స్లో. దయచేసి ప్రభుత్వం దృష్టి పెట్టాలి. శ్రీవాణి విషయంలో ఏమైందో తెలియాలి. అక్కడ హుజురాబాద్లో కూడా శ్రీవర్షిణి అనే అమ్మాయి మొన్ననే ఊరేసుకొని చనిపోయింది. ఆ అమ్మాయి విషయంలో కూడా ఏం జరిగిందో తెలవాలని నేను కోరుతా ఉన్నాను. నర్సంపేట పోయినాం, మాదన్నపేట చెరువు చూసినాం, అక్కడ సేమ్ స్టోరీ. టెండర్ వచ్చింది. ఎవరికన్నా విషయం నేను చెప్పను, మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారికి వచ్చింది, ఆయన ఒక పని చేయలేదు. ఆయనకు అప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఇప్పుడు ఎమ్మెల్యే గారికి టెండర్ వచ్చింది. ఆ బ్రిడ్జ్ పని చేయలేదు, మత్తడి పని చేయలేదు. దాంతో నర్సంపేటలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతులు. ఆ పనులు చేయవలసిందిగా ఎమ్మెల్యే గారిని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇంకో గమ్మత్ ఏంటంటే ఎంజిఎం హాస్పిటల్కి పోయి వచ్చినాం నిన్న. హాస్పిటల్కి జనరల్గా హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ అని ఉంటుంది. దానికి మన ఎంజిఎం లాంటి హాస్పిటల్ని మెయింటైన్ చేయాలంటే రోజుకు 1 లక్ష రూపాయలు కావాలి. అంటే ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా వచ్చేటటువంటి ఫండ్స్ ఉంటాయి. ఈ మూడేళ్లలో అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ లాస్ట్ 1 ఇయర్లో, కాంగ్రెస్ వచ్చినాక 2 ఏళ్లలో ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ఎంజిఎంకి రాలేదు. రాలేదు కాబట్టి ఏం జరుగుతుంది అని అంటే కనీసం వాళ్ళు దూది కొనాలన్నా, సూది కొనాలన్నా, మందుగోళీ కొనాలన్నా, ఏదన్నా ఒక చిన్న డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేద్దామన్నా చేయలేని పరిస్థితి హాస్పిటల్. నేను మళ్ళీ చెప్తున్నా, నేను గవర్నమెంట్ వైద్యులను, గవర్నమెంట్ నర్సుల్ని చేతులెత్తి మొక్కుతా ఉన్నా. ఎందుకంటే ఎంత రష్ వచ్చినా పాపం మంచానికి ఇద్దరిని షేర్ చేసినా సరే వాళ్ళు ఒక్కొక్క బెడ్లో ఇద్దరిద్దరు పేషెంట్స్ని పెట్టైనా సరే వాళ్ళు పనిచేస్తున్నారు, వాళ్ళకి వైద్యం అందిస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి మాత్రం సహకారం అన్నది సున్నాగా ఉంది అని చెప్పి తెలియజేయక తప్పని పరిస్థితి. అదేవిధంగా ఎంజిఎం హాస్పిటల్లో శానిటేషన్ అండ్ సెక్యూరిటీ వర్కర్స్ దాదాపు 650 మంది ఉన్నారు. వాళ్ళని పర్మనెంట్ చేయమని వాళ్ళు డిమాండ్ చేస్తూ వచ్చినారు. దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని కోరుతా ఉన్నాను. ఇక కటాక్షపురం బ్రిడ్జ్ చూసి వచ్చినాం మేము. యాక్చువల్లీ దీని స్టోరీ కూడా చాలా గమ్మత్తుంది. ఇది కూడా పరకాల నియోజకవర్గంలో వస్తుంది. తెలంగాణ ఉద్యమం సమయంలో ఒక్కసారి KCR గారు వచ్చిపోయినారు, ఆ బ్రిడ్జిని చూసిపోయినారంట. అప్పుడు కడతామని చెప్పిండ్రు, మరి ఎందుకు మిస్ అయిందో మిస్ అయింది. మళ్ళీ తర్వాత మొన్న భద్రాచలం వరదలు చూడడానికి ఇదే తాగోల పోయినప్పుడు KCR గారు సెకండ్ టైం చూసిరు 10 years తర్వాత. అప్పుడు కూడా బ్రిడ్జ్ కాలేదు. వారు కూడా ఆశ్చర్యపోయినట్టు ఇంకా ఎందుకు కాలేదు ఈ బ్రిడ్జ్ అని. సో క్షేత్రస్థాయిలో పరిస్థితి అట్లుంది. పైన వాళ్ళకి పనులు చేయాలని ఉన్నా కింద స్థాయిలో పనులు కానటువంటి పరిస్థితి ఉంది. ఆ బ్రిడ్జ్ తక్షణమే నిర్మించాలని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని అన్నా నేను కోరుతా ఉన్నాను. ఇవన్నీ పక్కకు పెడితే సమ్మక్క సారక్క టెండర్స్ ఏవైతే జరుగుతూ ఉన్నాయో, పనులు ఏవైతే జరుగుతూ ఉన్నాయో దీని మీద తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఇది ములుగులో మాట్లాడాల్సిన సబ్జెక్ట్ అయినా మంత్రులకు సంబంధించి మొత్తం తెలంగాణ అంతా ఎంటర్టైన్మెంట్ జరిగింది మొన్న మీరు చూసిర్రు ఇక్కడ మీ జిల్లా మంత్రుల వల్ల. ఎందుకు జరిగింది ఎంటర్టైన్మెంట్ ఏంది అని చూస్తే సమ్మక్క సారక్క టెండర్స్ విషయంలో ఇదివరకు ఒక రూల్ ఉండే, ఏది విలేజ్ ట్రైబల్ డెవలప్మెంట్ అసోసియేషన్స్ VTDAలకు 10 లక్షల వరకు ఉంటే వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళ ద్వారా చేసుకోవాలి. ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసింది, 150 కోట్లు ఇచ్చింది సమ్మక్క సారక్క దీనికోసం, జాతర కోసం. కానీ అవన్నీ VTDAలకు ఇవ్వకుండా VTDAలకు లిమిట్ని 10 lakhs నుంచి 25 lakhs పెంచి వాళ్ళకు దక్కకుండా వేరే కాంట్రాక్ట్లకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది 1 of 90 చట్టం విరుద్ధం. అదేవిధంగా ఇదివరకే 109 అనే జీవో ఉంది, దానికి కూడా విరుద్ధం. ఇవన్నీ కూడా తుంగలో దొక్కి మరి సీతక్క గారు ఆమెనే ఆదివాసీ బిడ్డ, మరి తనే ఆదివాసీలకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోవడం అన్యాయం. అక్క మీరు ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నాను. ట్రైబల్ ఎంపవర్మెంట్ అంటే ట్రైబల్స్లోంచి ఆదివాసీల్లోంచి కూడా ఖచ్చితంగా కాంట్రాక్టర్లు కావాలి, వ్యాపారవేత్తలు కావాలి. మరి 10 లక్షలు ఉండేటటువంటి ఆ లిమిట్ని మీరు 25 లక్షలకు పెంచి ట్రైబల్స్కి ఇవ్వకుండా ఇతరులకు ఇస్తున్నట్టుగా నాకు తెలిసింది. నా ఆరోపణలో తప్పుంటే సరిచేయండి. ఒకవేళ మీరు చేసేటటువంటి పనిలో తప్పుంటే మాత్రం సవరించుకోవాలని చెప్పి సీతక్క గారికి నేను సూచన చేస్తూ ఉన్నా. ఇక అదేవిధంగా MGM hospital మరి తీసేసి, జైలు తీసేసి అక్కడ 20 ఫ్లోర్ల హాస్పిటల్ కడతామని చెప్పారు. ఎందుకు కడతలేరు, ఏం సంగతి అని దాని గురించి ఆలోచన చేస్తే మళ్ళా అన్ఫార్చునేట్లీ అవినీతి రాజ్యం వెళ్తూ ఉన్నది. 1100 కోట్లతోని తెలంగాణ వచ్చినాక BRS హయాంలో టెండర్ జరిగింది. అప్పుడు ఒక కంపెనీకి వచ్చింది, దాన్ని ఇంకో కంపెనీ బినామీగా చేస్తుంది. ఆ బినామీ చేసే కంపెనీ ఏం చేసింది, 1100 కోట్ల టెండర్ని 1700 కోట్లకి చేసింది. అది హరీష్ రావు గారికి సంబంధించినటువంటి కంపెనీ అని తెలిసింది నాకు. మరి అది వాస్తవమో కాదో మీకే తెలవాలి. 1700 కోట్లు అవడంతోనే ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ విజిలెన్స్ ఎంక్వైరీ చేసిందట. మరి ఆ విజిలెన్స్ ఎంక్వైరీ అయ్యేది ఎప్పుడో, ఆ హాస్పిటల్ అయ్యేది ఎప్పుడో ఏందో మాకైతే తెలియదు. బట్ ప్రభుత్వాన్ని మాత్రం ఒకటే డిమాండ్ చేస్తున్నా, పోయిన ప్రభుత్వంలో తప్పులు జరిగినాయి, తప్పులు జరిగినాయి అని ఇంకా కూడా మొత్తుకునే బదులు ఆ తప్పుల్ని సరిచేయండి, తొందరగా విజిలెన్స్ రిపోర్ట్ తెప్పించుకోండి, ఎవరినన్నా శిక్షించేది ఉంటే శిక్షించండి, ఏది చేస్తారో చేయండి, కానీ ప్రజలకు మాత్రం సౌకర్యాన్ని క్రియేట్ చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. అల్టిమేట్గా మళ్ళీ ఒకసారి వరంగల్ హన్మకొండ ప్రజలకు నేను తెలియజేసేది ఒకటే, తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణ కొందరి తెలంగాణ కాకుండా అందరి తెలంగాణ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అసమానతలు లేని తెలంగాణ కావాలి. విద్య కోసం, వైద్యం కోసం ఆలోచించకుండా గుండె మీద చేసుకొని తెలంగాణ బిడ్డలు నిద్రపోయే రోజు రావాలి. మహిళా యువత నాయకత్వం ముందుకెళ్ళాలి. దానికోసం స్టూడెంట్ యూనియన్ ఎన్నికలు జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. దానికోసం కూడా తెలంగాణ జాగృతి ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకొచ్చి యూనివర్సిటీలలో స్టూడెంట్ యూనియన్ ఎన్నికలు పెట్టే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే స్టూడెంట్ యూనియన్ ఎన్నికలు లేకపోవడంతో కొత్త నాయకత్వం వస్తలేదు. మళ్ళీ పొలిటీషియన్స్ పిల్లలే, పొలిటీషియన్స్ చుట్టాలే, పొలిటిక్స్ అలవాటు ఉన్నోళ్ళే, ఆ ఫ్యామిలీస్ వాళ్ళే వస్తూ ఉన్నారు. కాబట్టి అట్లా కాకుండా కొత్త నాయకత్వం రావాలంటే స్టూడెంట్ యూనియన్ ఎన్నికలు జరగాలని చెప్పి కూడా నేను కోరుతూ, మరి అనేక విషయాలు ఉన్నాయి. నేను మీకు కొత్తదాని కాదు, మీరు నాకు కొత్త వాళ్ళు కాదు. చాలా సందర్భాల్లో కలుసుకున్నాం, మాట్లాడుకున్నాం. కాకపోతే కన్స్ట్రక్టివ్గా మన హన్మకొండ, వరంగల్ జిల్లాలు ముందుకు పోవాలంటే ఈ సమస్యలను దాటుకొని ముందుకెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. ఇంకా ఈ ప్రెస్ మీట్ తర్వాత కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి ఈరోజు. అన్నీ కూడా సమస్యలకు సంబంధించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం, వాటిని తీర్చడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రెస్ మిత్రుల సహకారానికి మా తెలంగాణ జాగృతి సభ్యులకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. జై తెలంగాణ, జై జాగృతి.
జై జాగృతి.
మేడం, దూకుడు తగ్గించిండ్రు, గెటప్ మార్చిండ్రు, మా కథ కమామిషి ఏంటిది?
ఏమంటారన్నా?
దూకుడు తగ్గించారు.
దూకుడు తగ్గించింది అన్న, హేడ తగ్గించిన అన్న? ఇంతమంది గురించి చెప్పినా ఇప్పుడు ఈ చూడుర్రి, రేపు నన్ను ఎంతమంది ఎంట పడతారో. నేను ఇప్పుడు మాట్లాడింది మాట తీరు వేరే ఉండొచ్చు అన్న, కానీ ప్రశ్నించే తత్వం ఏం మారలే.
ఏదన్నా బాంబులు పేలుస్తారు, ఏదన్నా బాంబులు పేలుస్తారు కావచ్చు, మళ్ళీ నిద్రలేని రాత్రులు చేస్తారేమో అనుకున్నాం.
జాగృతి సంస్థ ఎంతకాలం ఇట్లా సంస్థగానే పోరాడుతుంది? పార్టీగా ఆవిర్భవించేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
పార్టీ.
ఎప్పుడు పార్టీగా దీన్ని తీసుకెళ్ళాలి?
అంటే నేను ఇందాకనే అన్నా కదన్న, ఇప్పుడు పార్టీలు ఉన్నాయి, ప్రతిపక్షం ఉంది, మొత్తం ప్రతిపక్షం జూబ్లీ హిల్స్లో ఉన్నది, పాలకపక్షం ఉంది, మొత్తం పాలకపక్షం.